Welcome to our channel Sai Amruthavani. Om Sairam. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
నీవు ప్రేమలో విఫలమయ్యావని బాధపడుతున్నావు కదా. నీ హృదయం చాలా భారంగా ఉంది కదూ. కన్నీళ్లు ఆగటం లేదు. ఈ బాధ నాకు తెలుసు. నీవు అనుకున్నట్లు ఇది నీ తప్పు కాదు. ప్రేమ విఫలమవటం నీ విలువ తగ్గినట్టు కూడా కాదు. నీవు నిజంగా ప్రేమించావు, అది నీ యొక్క గొప్పతనం. ప్రతి ఒక్కరూ కూడా అలా ప్రేమించలేరు. నీవు ఇచ్చిన ప్రేమ ఎప్పటికీ వృధా కాదు. అది నీ ఆత్మను మరింత స్వచ్ఛంగా చేసింది. నిన్ను వదిలిపోయిన వ్యక్తి నీ జీవిత గమ్యం కాదు అని నీవు తెలుసుకో. నేను నీ జీవితంలో వేరే దారిని సిద్ధం చేశాను. నీవు అడుగుతున్నావు కదా, సాయి ఎందుకు ఇలా జరిగింది? ఎందుకంటే నీవు ఇంకా గొప్ప ప్రేమకు సిద్ధమవ్వాలి కనుక. బాధ లేకుండా మనిషి లోతు తెలుసుకోలేడు కదా. విఫలం లేకుండా నిజమైన బలం రాదు. నీవు ఎప్పుడూ ఒంటరిగా లేవు. ఈ క్షణంలో కూడా నేను నీ దగ్గరే ఉన్నాను. నీ నిద్రలేని రాత్రులు నాకు కనిపిస్తున్నాయి. నీవు మౌనంగా ఏడ్చిన క్షణాలు నేను కళ్ళారా చూశాను. ప్రేమ పోయింది అని అనుకుంటున్నావు, కానీ నీ జీవితం పోలేదు కదా. నీ భవిష్యత్తు ఇంకా మిగిలే ఉంది. నీవు ఎవరినైనా బలవంతంగా నీ జీవితంలో ఉంచలేవు. వదిలిపోయిన వారు నీ కోసం కాదు. నిన్ను నీవు నిందించుకోవద్దు, ఇతరులను నిందించరాదు. అలా అని నీవేమీ తక్కువ కాదు. నీవు అర్హురాలవే, అర్హుడవే. ఈ గాయం ఒకరోజు నీకు జ్ఞానంగా మారుతుంది. ఇప్పుడైతే నీవు నమ్మలేకపోవచ్చు, కానీ ఈ నా మాట గుర్తుపెట్టుకో. ఈ బాధ నీ జీవితాన్ని ఒక మలుపు తిప్పుతుంది. నీవు ప్రేమను దేవుడిలా చూశావు, కానీ దేవుడు ఒక్కరే శాశ్వతం. మనుషులు మన జీవితంలో పాఠాల కోసం వస్తారు. కొందరు ప్రేమను నేర్పిస్తారు, కొందరు వదిలిపోవటాన్ని నేర్పిస్తారు. రెండూ కూడా మనకి చాలా అవసరమే. నీవు ఇప్పుడేం చెయ్యాలి తెలుసా? నిన్ను నీవే ప్రేమించుకో. నీ మనసుకు విశ్రాంతినివ్వు. నీ కన్నీళ్లను నాకు అప్పగించు. నీ భయాలను నా చేతుల్లో పెట్టి నీవు మళ్ళీ నవ్వుతావు. నీవు మళ్ళీ ప్రేమిస్తావు. నిన్ను ప్రేమించేవారు నీ దగ్గరికి వస్తారు. కానీ ఈసారి నిన్ను బాధ పెట్టని ప్రేమ వస్తుంది. నా సమయాన్ని నీవు వృధా చేయకు. నన్ను నమ్ము మరియు నీ హృదయాన్ని ఎక్కువగా నమ్ముకో తల్లి.
ప్రేమలో విఫలం జీవితం ఎప్పటికీ ముగిసినట్టు కాదు కదా. అది ఒక కొత్త ప్రారంభం అనుకో. నీవు బలంగా మారుతావు. నీవు స్పష్టంగా ఆలోచిస్తావు. నీవు నిజమైన శాంతిని పొందుతావు. నేను నీతోనే ఉన్నాను కదా. ఈరోజు, రేపు, ఎల్లప్పుడూ నీ కన్నీరు ఆనందంగా మారే రోజు తప్పకుండా వస్తుంది. ఇప్పుడు నా నామాన్నైతే జపిస్తూ ఉండు. మనసులో నెమ్మదిగా పలుకుతూ ఉండు. ఓం సాయిరాం, ఓం సాయిరాం, ఓం సాయిరాం. నీ జీవితం నా చేతుల్లో చాలా సురక్షితంగా ఉంటుంది. భయపడవద్దు తల్లి, సాయి నీతోనే ఉన్నాడు.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.